ఏంటయ్యా ఇది? మిమ్మల్నే. ఆ విష్ణుమూర్తికి పదవతారాలే, కానీ నాకెన్ని పెట్టారు? నాతో క్రికెట్ ఆడించారు, గ్లోబుల మీద ఎక్కించారు, మోటార్ సైకిల్ తొక్కించారు, నా ట్రేడ్ మార్క్ అయిన బుజ్జి బొజ్జను తీసి సిక్స్ ప్యాక్స్ పెట్టారు, టోపీలు పెట్టారు, తలపాగ జుట్టారు, సినిమా హీరోలా తయారు చేశారు. ఆ పరమశివుడు ఒక్కసారి రూపం మారిస్తే మీరు ప్రతి ఏడు నా రూపం మారుస్తున్నారు. అసలే ఇరుకు రోడ్లు, గతుకుల సందులు, వీటితోనే ట్రాఫిక్ జామ్లు అవుతుంటే నా పండుగ పేరుతో వాటిని ఇంకాస్త పెంచేలా రోడ్ల మీద ఆ ఊరేగింపులేంటి, ఆ డ్యాన్సులేంటి? జనాలు ఇళ్లకి చేరలేక నన్ను తిట్టుకుంటున్నారయ్యా. నిన్నటికి నిన్న సిటీ మొత్తం చెట్లకు చెట్లే కొట్టేస్తున్నారు. ఏంటయ్యా అంటే నిమజ్జనం రోజు అడ్డొస్తాయి అంటున్నారు. నాకు ఆకులు అలములంటే ఇష్టమని తెలిసి వాటినిచ్చే చెట్లను నా పేరు చెప్పి నరికేస్తుంటే ఇక నిమజ్జనం గురించి చెప్పేదేముంది? నిమజ్జనం రోజు భక్తి ముసుగులో మీరు చేసే పనులు అంతా ఇంతా కాదు. నా విగ్రహం వెనకాల క్వార్టర్ బాటిళ్ల కేసులు, గుడంబా క్యాన్లు. నా విగ్రహం ముందు తాగి తూలుతూ వికృత విన్యాసాలు.